Hello sir, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, సో ఈరోజు అయితే స్పెషల్ కలెక్షన్ అండి. యాక్చువల్గా మార్నింగే మనకు ఉండాల్సింది వీడియో, సండేనే అన్నారు. బట్ సార్ బాగా బిజీగా ఉన్నారు, అందువల్ల కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో ఏంటి సార్? అండ్ అలాగే బ్యూటిఫుల్గా ఉన్నటువంటి దేవుడి బొమ్మతో ఇలా మనకు డెకరేషన్ చేస్తారు. అండ్ అలాగే గిఫ్ట్ ఇచ్చారు కదండి, ఇదిగోండి వాళ్ళకి పెట్టేశారు.
అది కూడా గిఫ్టే
అండ్ ఇది కూడా గిఫ్టే. ఓకే ఓకే, ఇంకా అడుగుతున్నారు సార్ చాలా మంది, అది ఎంత ఎంత అండి కాస్ట్ అనేది. నైన్టీ నైన్ స్టోర్కి వెళ్ళండి, అది అడ్రస్ చెప్తాను నేను మీకు, ఖచ్చితంగా మెసేజ్లు అయితే పెడతాను.
అంతే.
ఏంటి సార్ ఈరోజు కలెక్షన్?
ఇది బెన్నీ డోలా Fresh item, చీర జాకెట్, ఆరు మీటర్ల ఇరవై ఐదు పాయింట్ ఉంటుంది.
బెన్నీ డోలా. okay ఓకే,
మిస్ప్రింట్ ఉండదు, అసలు ఏది ఉండదు, నాది గ్యారంటీ.
ఏమీ ఉండదు. ఓకే ఓకే, అండ్ శారీ కట్టుకుంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ ఇదంతా కూడా మనకు బెన్నీ డోలా వస్తుంది. అండ్ అలాగే పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా.
పళ్ళు,
ఓకే ఓకే, ఇదంతా కూడా జరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అయితే వస్తుందండి.
బ్లౌజ్
అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి బెన్నీ డోలా అనమాట. అండ్ క్వాలిటీ వైజ్ కూడా మీకు సూపర్ ఉంటుంది.
అంటే డిజైన్కి ఒకటి ఓపెన్ చేస్తానమ్మా నేను, అన్ని కలర్స్ చూపిస్తా.
ఆ సార్ ఓకే, అండ్ మీకు డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తారు, వీటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది వన్ బై వన్ చూపిస్తారు. ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా బాక్స్ ఐటమ్ అండి. కలర్ ఆప్షన్స్ కూడా మీకు వన్ బై వన్ చెప్తాను. ఇది వచ్చేసరికి మంచి pink colour combination, peacock blue colour combination.
open చేయకు.
And మరొక బ్యూటిఫుల్ సారీ, ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And navy blue colour combination. And మరొక సూపర్ సారీ, మంచి green colour combination, wine colour combination. And next beautiful sari. Colour combinations అయితే ఓకే, ప్రతి డిజైన్ లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయండి.
ఈ డిజైన్లో ఎనిమిది వస్తాయమ్మా.
క్యాట్లాగ్ సారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇలా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. ఎలా సార్ ప్రైస్ ఎట్లా?
చెప్తా, ఈరోజే స్టార్ట్ చేశా.
సార్
అసలు అదృష్టవంతులు మీరు మీరే.
ఫస్ట్ వచ్చేసానండి నేను మొదట్లోనే.
క్యాటలాగ్లు
ఓకే
యాక్చువల్గా మార్నింగ్ గురించి ఇచ్చామని కాదు, జస్ట్ ఇప్పుడు ఐదు నిమిషాలు ఖాళీ అయింది, అందుకే మీకు ఇస్తుంది.
ఓకే అండ్ మరొక super colour combination and super border అయితే మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి జరీ ప్యాటర్న్ వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. వీటిలో కలర్స్ అండి. ఇది వచ్చేసరికి డార్క్, మీకు కవర్ మీద ఉంది కాబట్టి నేను కలర్స్ చెప్తున్నానండి. వైన్ కలర్ కదా సార్?
నావీ బ్లూ అనుకుంటుంది,
వైనే. ఒక్క నిమిషం, నాకెందుకు కన్ఫ్యూజ్ ఉంది. డార్క్
నావీ బ్లూ
కాదు, వైన్ కలరే.
వైనేనా?
Wine colour, dark wine colour combination అండి. ద్రాక్ష కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్ కి ఆ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అయితే వచ్చింది. And next beautiful colour dark green colour with yellow colour combination, maroon and పెసర green combination, dark wine colour with రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్రిక్ షేడ్ కి వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి సపోటా కలర్ కి red colour combination. And first మనకు ఓపెన్ చేసిన sari grey with maroon colour combination. Sir ఇప్పుడు రెండు సెట్లు చూసాం, మీరు ప్రైస్ చెప్పలేదు ఇంకా. బీపీ పేషెంట్లు ఉంటారు సార్, తట్టుకోలేరు అప్పటి వరకు.
ముచ్చటగా మూడు చూద్దాం.
మరొక సూపర్ శారీ అండి. ఈ కలర్ నిజంగా భలే ఉంటుంది అసలు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి ఫాలీ మెటీరియల్ అయితే వస్తుందండి.
అసలు బెన్నీ అండ్ సూపర్ అయింది ఇది.
చాలా బాగుందండి అసలు. బార్డర్ కూడా చూస్తున్నారు కదా, ఒక మంచి ప్యూర్ జరీతో వచ్చినటువంటి బార్డర్. మిడిల్ అంతా కూడా ఈ విధంగా ఫ్యాబ్రిక్ చూడండి, మీకు ఆ మూమెంటే అర్థమైపోతుంది. చాలా చాలా బాగుందండి.
వీడియో ఎన్ని గంటలు వదులుతాం మాకు వదిలేస్తావా?
ఆ రిలీజ్ చేద్దాం సార్. వీడియో రిలీజ్ అయిన తర్వాత ఏంటి, ఇది కూడా వన్ డే సేల్ అంటారా?
ఇంకన్నీ ఏదైనా వండాను క్యాటలాగ్లు అన్నీ.
One day sale, okay, one day sale అయితే ఉంటుందండి. సో మనకి ఇది వచ్చేసరికి బాతిక్ డిజైన్ అయితే వచ్చింది, లోటస్ ఫ్లవర్స్ తో ఉన్నటువంటి డిజైన్. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ కి మంచి red colour combination, light violet shade కి వచ్చేసరికి green colour combination, sea green కి పర్పుల్ కలర్ కాంబినేషన్, ఇది లైట్ టమాటో కలర్ కాంబినేషన్, కనకాంబరం కలర్ కి sea green colour combination, grey కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్. ఇది మంచి సపోటా కలర్ కాంబినేషన్ కి grey colour combination. And combination అయితే నిజంగా చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చెప్తారు శారీ ప్రైస్ ఎంత అనేది సార్ అయితే. ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది సెట్ సెట్ కొంటే ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైజ్. రిటైల్ కావాలంటే మొత్తం ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఐదు డెబ్బై ఐదు. సూపర్. మీరు రిటైల్ తీసుకున్న The best ప్రైజే, ఓపెన్ మీకు సెట్ వేసి తీసుకున్నా కూడా మంచి రీటైల్ ప్రైస్ అండి.
ఓపెన్ చేయలేము మళ్ళీ నువ్వు కూడా.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, ఎలాంటి మిస్టేక్స్ అయితే లేవండి ఈ శారీస్ కి. మంచి యానిమల్ థీమ్ వచ్చిందండి ఈ శారీకి అయితే. అండ్ బార్డర్ అయితే ఇలా మనకు సిల్వర్ జరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. మంచి ఎక్సలెంట్ గా ఉన్నటువంటి ఫాలీ మెటీరియల్ అండి ఇదంతా కూడా. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చూడొచ్చు. అండ్ ఈ శారీకి పైన బార్డర్ అయితే స్మాల్ జరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీస్ ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇప్పుడు మనం చూసినటువంటి శారీస్ లో మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది విత్ సిల్వర్ జరీతో, grey colour combination with silver zari combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్.
అండ్ ఇది వచ్చేసరికి మనకు పెసర గ్రీన్ కాంబినేషన్ కి బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి జరీ అనేది ఈ విధంగా వస్తుందండి. నెక్స్ట్ ఇది మనకు వచ్చేసరికి వైన్ విత్ సిల్వర్ జరీ. ఈ ప్యాటర్న్ అంతా కూడా మనకు సిల్వర్ జరీనే వస్తుందండి. ఇది peacock blue colour combination, sapota colour combination వస్తుంది. అండ్ మరొక rare colour combination. Colour combinations అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకు మెటీరియల్ కూడా చాలా ఫాలీగా ఉన్నటువంటి మెటీరియల్ వస్తుందండి.
అదొకట అదొకట మళ్ళీ తీసుకో, చూసుకో చూసుకో.
ఇలా మీరు చూస్తున్నారు కదా ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్ గా ఉందని. పెట్టుబడి పర్పస్ కైనా లేకపోతే మన డైలీ యూస్ పర్పస్ కైనా ఈ ఫెస్టివల్స్ కి మీరు వ్యాపారం చేసుకునే వారికి కూడా ఒక మంచి ప్రాఫిట్ తో తీసుకోవచ్చు.
ఎంతో మందికి చెప్పాక మీకు భయపడుతూనే ఉన్నా అని చెప్పాక ఇప్పుడు క్యాటలాగ్ కావాలంటే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఆ సార్, ఓకే.
మంగళవారం శుక్రవారం తప్ప ఎక్స్చేంజ్ చేసుకోమంటే ఎప్పుడు ఇస్తే మాత్రం తీసుకోను.
మిగిలిన డేస్ లో
నీట్గా ఇలా నీట్గా ఉంచండి, ఎందుకంటే మీరు బాగుండాలి, నేను బాగుండాలి.
ఇలానే ఉండాలి ప్యాకింగ్. ఓకే, అవును
మనకి ఎందుకు ఎప్పుడు చేసే ఆయన ఆయన తీసుకుంటా అంటే అది కుదరదు.
అవునవును, ఓకే.
అప్పుడు నాది ఎక్స్చేంజ్. నీట్గా ఉంచుకోండి, తెచ్చేయండి. కానీ ఇంతవరకు నా కుట్లో తెచ్చిన వాళ్ళు ఎవరు లేరు రిటర్న్.
అవును, బిజినెస్ అనేది చక్కగా డెవలప్ అయిపోతూనే ఉంటుంది అనమాట.
ఇందులో ఇంకో ఐటెం పెడుతున్నాను అండి.
ఓకే, మన మరొక సూపర్ ఐటమ్ ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. Next item and next beautiful colour combination అండి.
ఎడిగిన అది open.
అండ్ చాలా బాగుంది ఈ సారీ కూడా. సార్ జార్జెట్ వస్తుందా? విత్ ఫాయిల్ మెటీరియల్ తో మనకు ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చిందండి. కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ ఆ పర్పుల్ షేడ్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు స్కాలప్ బార్డర్ తో వచ్చినటువంటి బ్లౌజ్ విత్ చక్కగా జరీతో అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. చాలా చక్కగా ఉంది శారీ అయితే.
ఇది
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా మనకు ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అయితే హైలైట్ అన్నమాట. ఇలా మనకు హ్యాండ్ పర్పస్ కి వస్తుంది.
ఇది పాయల్ అమెరికన్ జార్జెట్. ఇది అవుట్ఫిట్ ఇలా ఉంటుంది.
ఓకే Okay
sari blouse fresh, డ్యామేజ్ ఏది ఉండదు.
okay, ఎలాంటి డ్యామేజ్ అయితే కాదు. ఓకే
ఓకేనా? వీటిలో ఒక్కో మూల ఒక డిజైన్ చూపిస్తాను మీకు.
ఓకే అండి. అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి. ఎలా ఉంటుంది సార్ ప్రైస్ ఎలా మీకు? అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, డార్క్ మనకు స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ప్రతి శారీకి కూడా హైలైట్ అయితే మాత్రం బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి బ్లౌజ్ అయితే దీనికి పారపోతుందండి. చక్కగా మనకు ఎంబ్రాయిడరీ అండ్ జరీతో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది, విత్ కట్ వర్క్ అయితే వస్తుంది అనమాట. అండ్ మరొక beautiful colour dark green colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఇది వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ అండి, థిక్ మెరూన్ కలర్ కాంబినేషన్. అసలు ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చేసరికి పికాక్ blue.
ప్రతి డిజైన్లో four colours, five colours, six colours వస్తాయి. set wise damage ఉంటుంది.
Okay okay
ఇది కూడా ఎక్స్చేంజ్ ఉంది.
ఓకే, ఇవి కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవచ్చండి. ఇన్ కేస్ ఏదన్నా మీకు ఒకటి రెండు చీరలు కనుక సేల్ కాకపోతే మీరు ఓపెన్ చేయకుండా, అంటే శారీ నలగకుండా తీసుకురండి, ఇబ్బంది ఉండదు. ఇది మంచి పికాక్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇందాక మనకు చూపించిన ప్యాటర్న్ లో ఆల్రెడీ మనం కలర్స్ చూపించాము. ఇది మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది హోల్సేల్ వచ్చాక మూడు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
ఓకే,
లేదమ్మా ఒక నిమిషం.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు హెవీగా ఉన్నటువంటి సీక్వెన్స్ వర్క్ అండ్ ఆ బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి డిజైన్ అయితే ఈ విధంగా వస్తుందండి.
మరి ఏడు ఏడు డెబ్బై అంటే మూడు ఎనభై ఐదు కదా
అండ్ మల్టీ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది సారీ.
ఇది. సారీ, హోల్సేల్ వచ్చి మూడు వందల ఎనభై ఐదు రూపాయలు.
మూడు వందల ఎనభై ఐదు రూపాయలు హోల్సేల్, అంటే సెట్ వైజ్ తీసుకుంటే.
లేదు నాకు ఒకటి కావాలంటే నాలుగు వందలు అండి.
ఓకే, ఒక్క శారీ కావాలి మీకు అనుకున్నా కూడా కొరియర్ చేస్తారు. నాలుగు వందల రూపాయలు అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, బట్ ట్రస్టెడ్ షాప్ అండి.
మీకు అర్థం కాదు, సేమ్ సేమ్ కలర్ అండి, సేమ్
ఓకే, అండ్ ఇంకా గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే షాప్ ని విజిట్ చేయండి. మంచి మంచి శారీస్, మంచి మంచి కలెక్షన్ అనేది శ్రీకృష్ణ శారీస్ నుంచి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు బయట మార్కెట్ లో ఉన్న ప్రైస్ ఏంటి, శ్రీకృష్ణ శారీస్ లో ఇస్తున్నటువంటి ప్రైస్ ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, ఎంత బాగుందో. లహరియా ప్యాటర్న్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, హైలైట్ గా ఉన్నటువంటి బ్లౌజ్ అయితే వస్తుందండి. అండ్ మనం శారీ కట్టుకుంటే ఎంత చక్కగా ఉంటుందో మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ క్వాలిటీ వైజ్ కూడా the best quality అయితే ఉంటుంది. కలర్స్ అండి, sea green, okay, sea green colour combination, yellow colour combination, orange colour combination,
same colour అమ్మా. ఇంకా డిజైన్లు ఉన్నాయి వాటిలో.
and next beautiful colour, ఇది మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు సిమెంట్ కలర్ అంటారు కదా, లైట్ బ్లూ అట్లా వస్తుంది అనమాట. బట్ శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక beautiful sari, dark wine colour అండి, ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నటువంటి sari. And flowers, golden flowers వచ్చినట్లుగా చాలా చక్కగా వచ్చాయండి. సేమ్ కాస్ట్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ కావాలంటే మీకు నాలుగు వందల రూపాయలు అయితే ఉంటుందండి. అండ్ మీకు సెట్ వైజ్ తీసుకుంటే కనుక మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది.
మూడు ఎనభై ఐదు.
కలర్స్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. సూపర్ గా ఉన్నటువంటి శారీస్ ఈ రోజు వీడియోలో నేను మీకైతే మంచి మంచి శారీస్ చూపించాను.
ఎందుకంటే చాలామంది పాపం కొత్త వాళ్ళు రీసేల్స్ చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అవి కొంతమంది అమ్మలేక, అంటే ఎవరు నా దగ్గర కొంతమంది అమ్మలేరు, నేనని కాదు ఎవరైనా ఫస్ట్ నాదే మొదలు పెడతా.
అవును అవును
కొంతమంది నా కుట్లో వెళ్తారు, ఒక యాభై వేలు కొంటారు, ముప్పై వేలు అమ్ముతారు, ఇరవై వేలు అయిపోతుంది. ఆ ఇరవై వేలు ఏం చేసుకోవాలి వాళ్ళు?
అవునవును
అందుకే ఆ ఫీల్ అవుద్ది మీరు. ఆ ఇరవై వేలు సరిగ్గా నేను అమ్ముకుంటా నేను, కాబట్టి జాగ్రత్తగా తేండి, నీట్గా ఉంటేనే తీసుకుంటాను, క్లారిటీగా వినండి, అలా ఎవరు చూసుకోరు, నేను చూసుకుంటా.
ఇక్కడ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఓకే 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 అవును నిజమే అండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అని చెప్పి పెట్టేస్తారు మామూలుగా అయితే.
అవును, కానీ నేను చూసుకుంటా. మీరు మార్నింగ్ వచ్చినా మా రిటర్న్ మార్చుకుంటా, తెల్లవారుజాము వచ్చిన.
ఓకే ఓకే ఓకే
కానీ మంగళవారం శుక్రవారం మార్చుకోండి. కొంతమంది బోనీ కాలేదు, రెండు గంటలు రండి, మూడు గంటలు రన్ అంటారు.
అవును.
ఎక్కడి నుంచో లాంగ్ నుంచి వస్తారు, మీ ట్రైన్ మిస్ అయ్యింది, మీ బస్సు మిస్ అయ్యింది, దానికోసం కూర్చోవాలా?
ఉమ్. అవును అవును. ఒక మంగళవారం శుక్రవారం మిగిలిన రోజుల అంతట్లో మీకు ఎప్పుడైనా కూడా రిటర్న్ తీసుకుంటారండి.
అలా మన దగ్గర లేదు.
ప్రాబ్లం అయితే లేదు అస్సలు. హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి మీకు కావాల్సినటువంటి రీసేల్కి సంబంధించినటువంటి శారీస్ అన్నిటిని కూడా మీరు తీసుకోవచ్చు.
నుండు నా మీద పడేవాక
ఇప్పటి వరకు మనం గోల్డ్ జరీ ఫాయిల్ ప్రింట్ ఇలా చూసాం కదా, ఇప్పుడు సిల్వర్ అండి. సో సిల్వర్ లో కూడా బ్యూటిఫుల్ ఐటమ్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మంచి green colour combination with mango pattern తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు సీక్వెన్స్ సిల్వర్ జరీతో అండ్ థ్రెడ్ తో ఉన్నటువంటి సీక్వెన్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎంత బాగుందో అసలు శారీ అయితే. పెట్టుబడులకైతే అసలు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. అండ్ అలాగే మీరు రీసేల్ పర్పస్ కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. Dark blue colour, maroon colour, wine colour and ఇది స్నఫ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి రామా బ్లూ కలర్ కాంబినేషన్. ఎంత బాగున్నాయండి నిజంగా శారీస్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
దగ్గర వచ్చింది.
మంచి కలెక్షన్, క్యాట్లాగ్ కలెక్షన్స్ లోనే మీకు బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపించారు. రీసేల్ పర్పస్ కావాలనుకున్నారండి చెప్పండి ఫస్ట్ సార్.
ఫస్ట్ క్యాటలాగు మన ఛానల్కి వేస్తుంది ఇప్పుడు ఇది.
ఓకే.
ఎందుకంటే అనుకోకుండా వచ్చారు, అది ఇచ్చే టైం కూడా నాకు లేదు అసలు.
అవును.
కానీ కొద్దిగా టైం వచ్చింది, ఆ టైంలో మీరు వచ్చారు, అన్ని స్పాట్లు ఇచ్చేసాను నేను.
మనకు అలా కలిసి వచ్చిందండి సార్.
ఇంకా ఇస్తా క్యాటలాగులు, మన ఓపిక అంటే కాదు, మీ ఓపిక ఉండాలి. నాకు చాలా ఓపిక ఉంది.
అవును.
యాక్చువల్గా నలభై ఎనిమిది గంటలు నిద్రపోకుండా చేశాను నేను, డే అండ్ నైట్. ఎందుకంటే అన్ని బేల్స్, నూట డెబ్బై మూడు బేల్స్ అన్నీ నేను ఓపెన్ చేసుకున్నా.
అవన్నీ చేస్తూ. ఓకే.
ఓపెన్ చేసుకుని యా అసలు ఏ కంపెనీ, ఆ కంపెనీ కాదా ఈ కంపెనీయా, కొన్ని మారుస్తున్నారు ఏజెన్సీ కూడా మాకు కూడా.
అవును.
మనం తేడా పడకూడదు, నేను తేడా పడిన పర్లేదు కానీ కస్టమర్కి ఇచ్చేటప్పుడు తేడా పడకూడదు, మాట పోయిద్ది మనకి అని చెప్తాను.
కస్టమర్లు. అవును.
అందుకనే నలభై ఎనిమిది గంటలు నమ్మితే నమ్మలేదు, నిద్రే లేదు. నిన్న సండే కూడా వచ్చేసా, తోలుతానే ఉన్నా కానీ బయట బయట పనుకున్నాను నేను. కస్టమర్లు పాపం వాళ్ళే తీసుకొని నన్ను లేపకుండా మొత్తం అయిపోగానే వాళ్ళు డివైడ్ చేసుకొని అంతా అయిపోగా సార్ రేట్లు ఏమన్నారు. అసలు నేను అసలు ఖాళీ లేదు, ఆ పక్కన నిద్ర ఖాళీ లేదు, బేరం ఖాళీ లేదు, మా ఎంప్లాయీస్ లేదు, వన్ మ్యాన్ ఆర్మీ అయిపోయాయి.
అది. ఓకే. సూపర్.
ఇది ఇప్పుడు చెప్పే క్యాటలాగులు ప్రజెంట్ టూ ఐటమ్స్ మీకు మీకు ఇచ్చా. మీకు కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు.
Okay.
Video call time pass చేయొద్దు, టైం పాస్ చేస్తే మాత్రం ఆర్డర్ క్యాన్సిల్ చేస్తారు. మీరు లక్ష కొనుక్కోండి, నాకు అవసరం లేదు, ఆర్డర్ క్యాన్సిల్ అయింది.
ఓకే.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూస్తారు, ఐటమ్ బాగుందంటే మళ్ళీ అప్పుడు ఆర్డర్ చెప్తారు, అది క్యాన్సిల్ అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకో వీడియో చూస్తారు, మళ్ళీ ఆర్డర్ చేస్తారు, అది క్యాన్సిల్ చేస్తారు. ఒక్కసారి క్యాన్సిల్ చేశానంటే నా వీడియోలో నా షాపులో not allowed. ఇప్పుడు ఇంతవరకు చూశారు కాబట్టి వీటిలో సీక్వెన్స్ వచ్చినాయి. సీక్వెన్స్ కాదు అమ్మా, ఇది నాకు ఫేషియల్కా ఫేషియల్కి వచ్చినాయి. ఒక ఐటమ్ చూపిస్తాను, లెంత్ ఉంటే చూపిస్తా, అది లేదు.
ఉంది సార్, హ్యాపీగా చూపిద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి, స్పేస్ సిల్క్ శారీస్. ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నటువంటి ఐటమ్ అండి ఇది వచ్చేసరికి. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు మనకు ఒరిజినల్ వస్తుందండి స్పేస్ సిల్క్ లో కూడా విత్ మనకు బ్యూటిఫుల్ ప్యాటర్న్స్, మనకు కలర్స్ అనేది డార్క్స్ వస్తుంది, లైట్ కలర్ రెండు కూడా వస్తాయండి.
అండి.
సార్ ఇది డ్యామేజ్ మిస్ప్రింట్ ఏముంటుందా?
డ్యామేజ్ అసలు ఏదో ఉండదు.
అసలు చూస్తున్నారా శారీ ఎంత బాగుందో కదా అసలు. మన దగ్గర తీసుకొని ఆల్రెడీ కట్టుకొని వచ్చే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి. ఆ నేను చూసాను, అందుకే ఆల్రెడీ చూసాను నేను. సో కలర్స్ అండి, మంచి red colour combination and beautiful cherry red colour combination. Next మంచి green colour combination, party wear saris అనమాట. మూమెంట్ చూడండి అసలు నిజంగా మంచి ఫాలీ మెటీరియల్ అండి, ప్యూర్ ప్యూర్ అనేదానికి అదే మీకు అన్నమాట. అండ్ ప్రైజ్
ఇప్పుడు ఈ జన్మలో నేను శ్రీకృష్ణలో పుట్టా కదా, వచ్చే జన్మలో శ్రీవల్లిలోకి పుడతాను నేను.
ఎందుకు అందుక ఏమో పుష్ప కోసం ఏమనుకున్నాను సార్ నేను, శ్రీవల్లి అనంగల్ని.
చీరలు బాగున్నాయి కదా,
అండ్ నిజంగా
అంత బాగున్నాయి అసలు. ఇది ఏంటంటే ఐదున్నర నుంచి ఆరు మీటర్లు, ఐదున్నర అని కొనుక్కోండి, ఓకేనా?
ఓకే చూస్ ఓకే సూపర్ ఐటమ్ అండి, నిజంగా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ప్రైస్
కేవలం తొంభై తొమ్మిది చీరలు వచ్చినాయి. స్టాక్ ఉంటే నీకు వెళ్తా లేదు.
ప్రైస్ ప్రైస్ సార్ ప్రైస్ చెప్పండి.
హోల్సేల్ చీరలు five hundred, Retail కావాలంటే ఆరు వందలు, ten Saris కొంటే five hundred, ten below కొన్నా సరే ఆరు వందలు.
Five hundred rupees. Okay, hundred rupees variation. Okay, any six hundred rupees. మంచి గోల్డెన్ ఎల్లో అండి, ఎంత బాగున్నాయో అసలు శారీస్ అయితే. ఆ మూమెంట్ కూడా సూపర్ మూమెంట్ అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. రెడ్లోనే మీకు బ్యూటిఫుల్ షేడ్స్ ఉంటాయండి, ఒక్కొక్కటి షేడ్ అయితే వస్తుంది.
ఓన్లీ ఐదున్నర మీటర్ అనుకోండి.
అనే తీసుకోండి, మనకి ఎక్స్ట్రా వస్తే ఇంకా బోనస్ అనుకోవచ్చు. ఇంకా నాకు తెలుసు అసలు ఈ శారీస్కి కాంట్రాస్ట్ వేస్తేనే బాగుంటుంది సెల్ఫ్ కన్నా కూడా.
అవును,
మంచి బ్లౌజ్ ఏదన్నా ఇంట్లో ఉన్న బ్లౌజ్ అయినా డిజైనర్ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసుకుంటే బాగుంటుందండి. సో బ్యూటిఫుల్ శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇలా బండిల్స్ వస్తాయండి మీకు వచ్చేసరికి. సో పర్టికులర్గా మీకు ఏదన్నా ఫంక్షన్ ఉంది, ఒక పది చీరలు ఒకటే కలర్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు మీరు. అంత మంచి క్వాలిటీలో మీకు space silk saris, that cost అయితే మీకు మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ కాస్ట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చండి. షేడ్స్ అనేవి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మంచి ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి, డార్క్ చార్ట్స్ వస్తాయి అండ్ అలాగే రేర్ కలర్ కాంబినేషన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. ఇలా ఉంటుందన్నమాట. బండిల్ వైజ్గా చూస్తే ఈ విధంగా వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, నైస్
పట్టురా అని దీన్ని ఏదంటారు,
డార్క్ వైలెట్, నేరేడు కలర్, అవును బ్లూ.
నేరేడు కలర్.
అండ్ ఇది కూడా డార్క్ వైన్ షేడ్ వస్తుంది, గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్.
ఓపెన్ చేయొచ్చు, ఇది ఓపెన్ చేస్తే జారిపోతుంది, మన మడతలు కట్టాలంటే గంట పడుతుంది నాకు.
అవునండి, చాలా కష్టం అయిపోతుంది. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. స్పేస్ సిల్క్ శారీస్లో నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇదండి ఈరోజు సూపర్ వీడియో.
తొంభై తొమ్మిది చీరలు ఉన్నాయండి.
తొంభై తొమ్మిది లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది.
అది స్టాక్ ఉంటేనే ఈ వెళ్తా తెలియదు.
అండ్ కాట్లాగ్ కూడా మీకు వచ్చేసరికి వీడియో మందే ఫస్ట్ రిలీజ్ అవుతుంది.
క్యారీ ఉండి.
శారీస్ గోల్డ్ శారీస్. సో మీకు నచ్చిన వాటిని త్వర త్వరగా మీరు రీసేల్ పర్పస్ అయినా కూడా త్వరగా తీసుకోండి. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.